తాలిబొట్టు ఎవరు మాయం చేశారో తెలుసుకోవడం కోసం అని చెప్పి బస్వరాజు సిద్ధుని తీసుకుని గుడికి వస్తాడు. గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఎవరో కావాలని నన్ను దెబ్బ కొట్టడానికే ఇలా అమ్మవారి తాలిబొట్టుని దొంగతనం చేయించుంటారు అని చెప్పి బస్వరాజు అక్కడున్న వాళ్ళతో అంటూ ఉంటాడు. తర్వాత అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉండగా సిద్ధు ఎంతగానో టెన్షన్ పడిపోతూ నాన్నకు ఆ తాలిబొట్టు దొంగిలించింది నేనే అన్న విషయం తెలిస్తే ఏమైపోతారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటాడు. అలా సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉండగా సిద్ధు తాళి దగ్గరికి వచ్చి ఆ తాళి తీసుకొని రాత్రిపూట అందరూ నిద్రపోతూ ఉండగా తులసి మెడలో సిద్ధు తాళి కట్టింది మొత్తం కూడా ఆ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. ఇక దాంతో బస్వరాజు సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడన్న విషయం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక తనకి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. రే సిద్ధు, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి ఎవరు అడిగినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీసీటీవీ ఫుటేజ్ని చూపెట్టకండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బస్వరాజు సిద్ధుని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత కంగారుగా సిద్ధుని ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి, రే సిద్ధు, ఏంట్రా నువ్వు చేసింది? మునుస్వామి కూతురు కనిష్కతో నీకు ఎంగేజ్మెంట్ జరిగింది, అటువంటిది నువ్వు ఆ దరిద్రపుది తులసి మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నాన్న దయచేసి తులసి గురించి అలా మాట్లాడకండి, తను దరిద్రపుది కాదు, చాలా మంచిది, తను నా అదృష్ట దేవత అని సిద్ధు అంటూ ఉంటాడు. అదృష్టమా ఇంకేమన్నా? దాన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోతుందిరా, ఎందుకు ఈ పని చేశావో? అయినా కనిష్కతో నీకు ఎంగేజ్మెంట్ జరిగిందంటే సగం పెళ్లి జరిగిపోయినట్టే, అటువంటిది నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నావని చెప్పి బసవరాజు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నాన్న కనిష్కని నేనేమి ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని మీతో చెప్పలేదు. ఆ రోజు మీరు గుండెపోటు వచ్చినట్టుగా నాటకం ఆడడంతో అది నిజమేనేమో అనుకొని నేను తప్పనిసరి పరిస్థితుల్లో కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అని సిద్ధు అంటూ ఉంటాడు. నాటకం ఆడడం ఏంటి అని బసవరాజు అంటూ ఉంటే, నాన్న ఈ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? ఆ రోజు గుడిలో నువ్వు కనిష్క ఇద్దరు ఈ విషయం గురించి మాట్లాడుకోవడం నేను వినేశాను. కన్న కొడుకుని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి కొప్పించాలని మీకు అలా ఎలా అనిపించింది నాన్న అని చెప్పి సిద్ధు ఎంతో బాధగా బస్వరాజుని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు, మరి ఏం చేయమంటావురా, నీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే ఆ మునుస్వామికి మనకి మధ్య బంధం ఏర్పడాలి. అందుకే నీకు కనిష్కకు పెళ్లి చేద్దామని అనుకున్నాను. మీ ఇద్దరికి పెళ్లి జరిగితే నిన్ను మేయర్ని చేస్తానని మునుస్వామి నాకు మాటిచ్చాడు. అదే ఒకవేళ నువ్వు తులసిని పెళ్లి చేసుకుంటే ఆ తులసి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, దాన్ని చేసుకుంటే నీ జీవితం ఏం బాగుపడుతుందిరా, ఒకసారి నువ్వే ఆలోచించు. అందుకే నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, నాన్న ఎంతసేపటికి మీరు రాజకీయాల గురించి నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నానని చెప్తున్నారు, కానీ నా మనసేంటో ఒక్కసారి తెలుసుకోవాలని అస్సలు అనిపించలేదా నాన్న అని చెప్పి సిద్ధు బస్వరాజుని నిలదీస్తూ ఉంటాడు. మీరెన్నైనా చెప్పండి నాన్న, ఇప్పుడు మీరు ఏం చెప్పినా ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే తులసి మెడలో నేను తాళి కట్టేశాను. ఈ విషయం ఇప్పటి వరకు తనకు కూడా తెలీదు. కానీ రేపో మాపో తులసికి ఈ విషయం చెప్పేస్తాను, తనని ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు, ఒరే సిద్ధు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తులసిని ఈ ఇంటి కోడలుగా నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే కనిష్కనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఈసారి నేను నిజంగానే విషం తాగి చచ్చిపోతాను అని బస్వరాజు సిద్ధుని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఆలోచనలో పడతాడు. దేవుడా, ఏంటి దేవుడా నాకు ఇటువంటి శిక్ష విధించావు? నేను ప్రేమించిన తులసి మెడలో తాళి కట్టాను, మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. భార్యాభర్తలం అయ్యుండి కూడా ఇలా దూరం దూరంగా ఉండాల్సి వస్తుంది. తనతో మనసు విప్పి మాట్లాడే అవకాశం ఒక్కటి కూడా రావడం లేదు అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరో పక్క లక్ష్మికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో తులసి ఖుషిని తీసుకొని గుడికి వెళ్తూ ఉంటుంది. ఖుషి తులసి ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ గుడికి వెళ్తూ ఉంటే అప్పుడు కనిష్క తులసిని చూసి, ఈ తులసికి పెళ్లి జరిగిపోతే నాకు సిద్ధుకి ఎటువంటి అడ్డు ఉండదని నేను అనుకున్నాను, కానీ దీని పెళ్లి ఆగిపోయింది కాబట్టి మళ్ళీ సిద్ధు దీని చుట్టూ తిరగడం మొదలు పెడతాడు. ఇది బతుకుంటే ఎప్పటికైనా నాకు ఎసరు పెడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది బతుకుండకూడదు, ఇప్పుడే యాక్సిడెంట్ చేసి దీన్ని చంపేస్తాను అని చెప్పి కనిష్క కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి తులసికి డాష్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో తులసి రోడ్డు మీద పడిపోతుంది. ఇక తన తలకి రాయి తగలడంతో తులసి తల నుండి రక్తం కారుతూ ఉంటే పక్కనే ఉన్న ఖుషి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. తులసి అమ్మ, తులసి అమ్మ అని చెప్పి ఖుషి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల ఎవరు కూడా తులసికి సాయం చేయడానికి ముందుకు రారు. ఇక అప్పుడే అటువైపుగా సిద్ధు వెళ్తూ ఉంటాడు. జనాలంతా కూడా గుమిగుడి ఉండడంతో సిద్ధు అటువైపుగా వస్తూ ఉంటే ఖుషి సిద్ధుని చూసి, ఫ్రెండు ఫ్రెండు, మా తులసికి యాక్సిడెంట్ జరిగింది ఫ్రెండు, ఎవరూ కూడా హెల్ప్ చేయడం లేదు, నువ్వే ఎలాగైనా సరే తులసికి హెల్ప్ చేయాలి, తనని కాపాడాలి ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి తులసి అని చెప్పి తనని చూసి ఎంతగానో ఏడుస్తూ రెండు చేతులతో తనని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ తులసికి సిద్ధు దగ్గరుండి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. పేషెంట్కి మీరు ఏమవుతారండి, అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి ఫీజు పే చేయండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఇకప్పుడు సిద్ధు తను నా వైఫ్ డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక హస్బెండ్గా అడ్మిషన్ పేపర్స్ మీద సంతకం కూడా చేస్తాడు. తర్వాత ఫీజు మొత్తం కూడా కట్టేస్తాడు. దేవుడా, నా తులసిని ఎలాగైనా సరే నువ్వే కాపాడాలి అని చెప్పి సిద్ధు దేవుడిని వేడుకుంటూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి తనకి బ్లడ్ చాలా లాస్ అయింది, మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే చెప్పండి అని డాక్టర్ అంటూ ఉంటారు. డాక్టర్, నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూప్ అని చెప్పి సిద్ధు తులసికి బ్లడ్ ఇస్తాడు. కొద్దిసేపటికే తులసి స్పృహలోకి వస్తుంది. ఇక దాంతో డాక్టర్, మీరు నిజంగా చాలా లక్కీ అండి, సమయానికి మీ హస్బెండ్ మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి హస్బెండ్ అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు ఖుషిని తీసుకొని లోపలికి వస్తాడు. ఇకప్పుడు తులసి నువ్వు అని చెప్పి సిద్ధు వైపు చూస్తూ, నువ్వు నా హస్బెండ్ ఏంటి అంటే ఆ రోజు గుడిలో నా మెడలో ఈ తాళి కట్టింది నువ్వేనా అని చెప్పి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కన్నీళ్లు పెట్టుకుంటూ, అవును తులసి, ఆ రోజు దొంగతనంగా నీ మెడలో తాళి కట్టింది నేనే, నన్ను క్షమించు తులసి, తప్పనిసరి పరిస్థితుల్లో నరేష్ నుండి నిన్ను కాపాడడం కోసమే నేను అలా చేశాను అని చెప్పి సిద్ధు నన్ను క్షమించమంటూ తులసిని ఎంతగానో వేడుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు తులసి కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసుకుని నా మెడలో తాళి కట్టడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? పైగా తాళి కట్టే ముందు నా అభిప్రాయం ఏంటో అడగాలని కూడా నీకు అనిపించలేదా అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఆ క్షణంలో నిన్ను కాపాడాలన్న ఆలోచన తప్ప మరే ఆలోచన నాకు రాలేదు తులసి అని చెప్పి నీ మెడలో ఇలా తాళి కట్టడం తప్పే, కానీ నేను నీకు మాటిస్తున్నాను, జీవితాంతం నిన్ను గుండెల్లో పెట్టుకొని నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. ఇకపై నీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ కూడా నేను తీరుస్తాను, అల్లుడిగా అది నా బాధ్యత కూడా అని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. ఇక సిద్ధుయే తన భర్త అన్న నిజం తెలుసుకొని సిద్ధు అలా ఒక్క మాట కూడా చెప్పకుండా తన మెడలో తాళి కట్టి జీవితాన్ని నాశనం చేశాడని చెప్పి తులసి సిద్ధుని ఎంతగానో కోపగించుకుంటూ ఉంటుంది. మరో పక్క జాను జై ఇద్దరు కూడా రాత్రిపూట నిద్రపోతూ ఉంటారు. వాళ్ళు అలా నిద్రపోతూ ఉండగా బయట ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇక సడన్గా జైకి కొన్ని అరుపులు వినిపిస్తూ ఉంటాయి. తన ఇంట్లో ఉన్న ఒక గదిలో నుండి అరుపులు వినిపిస్తూ ఉండడంతో నిద్ర లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి ప్లేట్లో భోజనం తీసుకుని ఆ గదిలోకి వెళ్తాడు. ఇక ఆ గదిలో విపరీతంగా జుట్టు గడ్డం పెంచుకొని ఒక వ్యక్తి ఉంటాడు. ఇక పిచ్చివాడిలా ఉన్న ఆ వ్యక్తిని చూస్తూ జై ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే ఆకలి ఆకలి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇదిగో తినో అని చెప్పి ఆ ప్లేట్ని జై అతని ముందు విసిరేస్తాడు. దాంతో అతను ఎంతో ఆకలిగా ఆ భోజనాన్ని తీసుకొని తింటూ ఉంటాడు. నేను నీకు విధించిన శిక్ష ఏంటో తెలుసా? నువ్వు ఈ భోజనం తింటూ బతికే ఉండాలి, కానీ ఈ ప్రపంచానికి నీకు మాత్రం ఎటువంటి సంబంధం ఉండకూడదు అని చెప్పి జై అతనితో అంటూ మళ్ళీ ఆ డోర్ లాక్ చేసి అక్కడి నుండి బయటకు వచ్చేస్తూ ఉంటే అప్పుడే జాను జై పక్కన లేకపోవడంతో ఈ టైంలో ఈయన ఎక్కడికి వెళ్ళారని చెప్పి ఆ గది దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆ గదిలో నుండి జై బయటకు రావడం చూసిన జాను అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు జానుకి నిజం కానీ తెలిసిపోయి ఉంటుందా అని షాక్ అవుతూ ఉంటే ఏమైందండి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే వెళ్దాం పదా అంటూ జై ఆ రూమ్ని లాక్ చేసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఎందుకండి ఆ డోర్ లాక్ చేస్తున్నారని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఆ రూమ్లో కొన్ని పాత సామాన్లు ఉన్నాయి, అది స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నాను. సడన్గా నేను దాచిపెట్టుకున్న ఒక వస్తువు గుర్తొచ్చింది, అది ఉందో లేదో చూడటం కోసమని ఇక్కడికి వచ్చాను అని జై కవర్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో జానుకి మాత్రం అనుమానం మొదలవుతుంది. రేపు ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ గదిలో ఏముందో చూడాలి అని చెప్పి జాను అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. రాత్రి జాను నేను చెప్పిన మాటలు నమ్మేసి ఉంటుందా అని చెప్పి జై అలా ఆలోచిస్తూనే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. జై ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జాను ఆయన నా దగ్గర ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది. ఎలాగైనా సరే ఈరోజు అక్కడ ఆ గదిలో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి జై దాచిపెట్టిన కీస్ని తీసుకొని ఆ రూమ్ లాక్ ఓపెన్ చేస్తుంది. జాను ఆ రూమ్ లాక్ ఓపెన్ చేయడంతో ఆ గదంతా కూడా చీకటిగా ఉంటుంది. దాంతో జాను ఆ రూమ్ లైట్ వేయడంతో ఒక్కసారిగా పిచ్చివాడిలాగా ఉన్న వ్యక్తి అరుస్తూ జాను దగ్గరికి వస్తూ ఉంటే జాను కెవ్వుమంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక జాను ఆ రూమ్ ఓపెన్ చేయడం ఇదంతా కూడా జై తన ఆఫీస్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో జై నిజ స్వరూపం జాను తెలుసుకోబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.